Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
నాడు ఏటిదో గుడ్డిదో
ఎడ్డిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ, ఆ బిడ్డ ఉంటే బామా
మనకొక బిడ్డ బిడ్డ ఉంటే బామ
అవ్వదచ్చిందని నారదచ్చిందనో
అవదచ్చిందని నారదచ్చిందను మనము కన్నా బిడ్డ
మనము కన్నా బిడ్డ తలపున బిడ్డ ఆ బిడ్డనే కూర్చొని నువ్వు ఏడబోతివే అవ్వా, ఏడబోతివి నానో, నీ కన్నా బిడ్డను నేను
తలపూన బిడ్డ బిడ్డనే కూర్చొని ఏడబోతివే అవ్వా, ఏడబోతివి నానా, కన బిడ్డను నేను.
నాయనా వారి బిడ్డను ఎడతానని మన బిడ్డ కోటేలు పెడుతుంది బామ. అప్పటికిప్పటికి అంటారు తలలారా, మొగోని దుఃఖం మొక్కాల వంటి, ఆడపిల్లల దుఃఖం కుదిగల వంటి అంటారు. ఆడపిల్లలు ఇవతల వాడకి తవతల వాడకి పోతుంది కానీ మొగోడు అగో కాళ్ళ సందిన తలకాయ పెట్టి నాలుగీతలు గీస్తాడు. మొగోడు ఎడితే కొసాగిలి దాటలే అవ్వా. ఒక్క మాట అన్నావు బామా, నేనెందుకు బతకాలి, నా బతుకు పాడవాడన్నవే బామా. చనిపోయిన వాళ్ళు ఎవరో పడతల్లు బామా. ఇవాళ జరిగే పండుగ, ఇవాళ జరిగే పండుగ గౌన్ల వారిల్లల్లా ఆ చక్కని గల్లగా తల్లి పాపవ్వ, పాపవ్వ ప్రాణం పోయేటప్పుడు ధనవాదికి వచ్చిందా, డబ్బాదికి వచ్చిందా, కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యాదికి వచ్చిందా?
గౌన్ల వారిళ్ళల్లా, గౌన్ల వారిళ్ళల్లా తల్లి పాపవ్వ
తల్లి పాపవ్వ ప్రాణం పోయేటప్పుడు కన్న పిల్లలాదికి వచ్చిందే అవ్వు. ఒక్కరా ఇద్దరా తల్లి పాపవ్వ కనుకున్న పిల్లలు ఐదుగురు కొడుకులు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డల అది కాచిల్లే అవ్వా.
ఐదుగురు కొడుకులు ముగ్గురు బిడ్డలు.
నా ముగ్గురు బిడ్డలారా
ముగ్గురు బిడ్డలారా అవను పోతానా, నేను
అవ్వను పోతానా, నేను పోతా ఉన్నా.
తన కళ్ళ ముందే
పోతా ఉన్నా.
ఓ బిడ్డో, ఆ తల్లి పాప ఉన్ననాడే
తన తల్లి పాప ఉన్ననాడు తన కళ్ళ ముందు ఇద్దరు బిడ్డలు దాచుకుంది.
పాపవ్వ కళ్ళ ముందు కడుపుతోని కనుకున్నది, కళ్ళ ముందు రెండు బిడ్డలు దాచుకున్నదే అవ్వా. నా ఇద్దరు బిడ్డలారా ఇప్పుడు మీరుంటే
ఇద్దరు బిడ్డలారా ఇప్పుడు మీరుండి అవ్వదచ్చినారా ఏడు వాడాలిల్లా ఏడుకుంటా బిడ్డ
వచ్చిందారు ఏడు వాడాలల్లా ఏడ్చుకుంటా బిడ్డో మీ చేతులతోని
మీ చేతులతోటి నన్ను దానం బిడ్డ,
నన్ను దానం బిడ్డో, దానం వల్ల మీరు
దాని వల్ల
చేతులు బిడ్డో.
మీరు చేసిన బిడ్డ.
నా ఐదుగురు కొడుకులారా నేనెవరు పోతారా కొడుకో?
కొడుకా కొమరయ్య,
ఓరి కొడకా కోరయ్యా,
కొడుకా ఐలయ్య,
కొడుకా ఐలయ్యా, ఊరి కొడుక రావన్న, కొడుక వెంకన్న, ఊరి కొడుక మల్లేసు.
కొడుకా రాములు, కొడుకా వెంకన్న, కొడుకా మల్లేష్,
ఇక తండ్రి వేనా తవ్వ
తండ్రివే నా తోవా, తోవా నాకు కొడుక,
తవ్వ నాకు కొడుకో, నాకు తవ్వ దొరికింది కొడుకులారా. మీరు తండ్రి చచ్చిపోయినాడు, మాకు తండ్రి దూరమైండని బాధపడతారా కొడుక?
నేను అవ్వనున్నానని
అవనున్నాను దీని చెప్పిన కొడుక, నేను పోతా ఉన్నా,
నేను చెప్పిన కొడుక, నేను పోతా ఉన్నా,
నీ చేతి బుక్కెడు నాకు
చేతి బొక్కెడు నాకు అన్నమో కొడుక,
అన్నంబు కొడుకో, నాకు బాకీ లేదు.
నాకు బాకీ లేదు
నేను ఇంక కొన్ని రోజులు బతికుంటేరా కొడుక, మీరు ఐదుగురు కొడుకులు పంచపాండవులు ఒదికే
నన్ను అందరూ పెట్టుకొని సాత్తరనుకున్నరా కొడుక.
కొడుకా.
కొడుకులారా, నా బిడ్డ ఒక్కటి ముగ్గురిని కన్నా ఇద్దరిని దాచుకున్నా, ఉన్నొక్క బిడ్డ కమలవ్వ ఓనాడు కాకుండా ఓనాడు
బిడ్డ కమలవ్వ,
అవ్వలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ,
నా బిడ్డ కమలవ్వ మీ ఇళ్ళల్లో కచ్చిన్నాడు రా కొడుకు. మీరు మందనీయకపోతే మాట్లాడకపోతే నా బిడ్డ నాకు అవ్వ లేదు, నాకు నాయన లేడు, నా కన్నదమ్ములు ఐదుగురు
ఎవరొక్కరి దగ్గర తీయలేదని నా బిడ్డ నా పొడు కాడ ఊకొని
నువ్వు ఏడబోతీవో
ఏడబోతివే అవ్వా, ఏడే అవ్వా, ఏడబోతే
ఏడబోతీవా ఏడబోతీనాను
నీ కొడుకులు నన్ను
నానా, నీ కొడుకులు నానా, మొదలే నన్ను
మందరిచ్చి నన్ను మాట్లాడలేదు.
అవ్వ నువ్వు మంచాల పడి ఉంటే నీ తలాపున ఊకొని నా కట్టని చెప్పుకుంటూనే అవ్వా.
బిడ్డ మల్లవ్వ, నీ ప్రాణం పోగా నీ బిడ్డలాగా రాలేదు.
ఓ బిడ్డ మల్లవ్వ, నీ ప్రాణం పోయేటప్పుడు నీ బిడ్డ శీలతవ్వ, నీ బిడ్డ కవితవ్వ, నీ ఇద్దరు బిడ్డలు నీ కాడికి రాలేదా బిడ్డ?
నీ బిడ్డ నీ ప్రాణం పోగా నీ బిడ్డ శ్రీలతవ్వ, నీ బిడ్డ కవితవ్వ, నీ ఇద్దరు బిడ్డలు.
నువ్వు ఆడపిల్లల కన్నవే అవ్వ, కానీ భూమి వేసి
నీ బిడ్డల కట్టం చూసినవా బిడ్డ?
బిడ్డ
నీ బిడ్డల బాధ బిడ్డ
బిడ్డ నువ్వు చూసేనా ఏడబోతే బిడ్డ,
నువ్వు చూసినావా? ఏడబోతవి బిడ్డ.
నా బిడ్డ కమలవా
ఓ బిడ్డ కమలవ్వా.
నాకు ఐదుగురు కొడుకులు ముగ్గురు బిడ్డలు, నేనెంతో
సంబరపడ్డనే అవ్వా.
నా ఐదుగురు కోడళ్ళారా.
నేను అత్తను పోతాను, నా బిడ్డ ఒక్కటి పొంగ మిగిలింది. నా బిడ్డ కోడలా పూలవ్వ, కోడలా సమ్మవ్వ, కోడలా పుషవ్వ, కోడలా ఐలవ్వ, ఓ కోడలా యాదవ్వ, మీరు ఐదుగురు నా బిడ్డ ఒక్కటి, మీరు ఆరుగురు అక్క ఎల్లెళ్ళు లెక్కన మీద ఉంది బిడ్డలారా.
కోడల పూలవ్వ, కోడల సమ్మవ్వ, కోడల పుషవ్వ, కోడల ఐలవ్వ, కోడల యాదవ్వ.
మీరు మాట్లాడకపోతే నా బిడ్డ నాతో చెప్పుకుంటుందా, అవ్వా నీ కొడుకులు నీ కోడళ్ళు మాట్లాడతలేరా అని. అన్నలున్నదారు, ఆసున్నదారు, పెట్టిపోయకున్న పేరున్నదారు. నా బిడ్డ మీ ఇళ్ళలో కచ్చినాడు ఎల్లుత చీర పెట్టు, నెలపోతే జాకిడి పెట్టుర్రి, పూర్తికేమి లేనాడు మీరు మందలించి మాట్లాడితే నా బిడ్డ జీవికి దురితే అవ్వా. నేను ఇంతమందిలోనా రూపుగానారాదు పేరు మాసే బిడ్డ, నేను పోతా ఉన్నా అందరిట్టా నేను అరటి పండు రీతు అవతల పడ్డాను. బామా చక్కని కల్లగా తల్లి పాపమ్మ ప్రాణం పోతే ఐదుగురు కొడుకులు ఐదుగురు కోడళ్ళు ఉన్నొక్క బిడ్డగాలుడు మనవలు మనవరాలు దాయాది బలగమంతా కలిసి తల్లి పండుగ చేసినట్టు బాబా.
పాపవ్వ మనకు పండుగ చేయగా బిడ్డ లేదు.
ఇక మనకు పండుగ అయ్యా బిడ్డ లేకపాయే ఏడవాకు బామా, బిడ్డలేని వల్ల కాదు బామా. అందుకు మనము ఏము చేద్దామన్నా రాజమాత్రమనని ఏడవకని భార్య కదవాటి భార్య తల వీణ చేసి ఏడవకమ్మా అని భార్య కదవాటి కన్నీళ్లు తుడిచిండే అమ్మా. అయ్యయ్యో బామా, కొడుకు తోడ ఆడపిల్ల లేక చిన్నమేందన్నావు. మరొక్క మాట, ఏ ఈడులో చేసే పని ఆ ఈడులో చేయాలి. వయసునాడు సంపాదించిన ధనమన్న ఉండాలి. ఈడుగునున్నప్పుడు కన్నా పిల్లలను ఉండాలి. ఈడుగునున్నప్పుడు కొడుకును కన్నా కొడుకును మన చేతులతో పెంచి పెద్ద చేసి ఒక ప్రబుద్ధిని చేసినాం. కొడుకు పెళ్లి ఎత్తే కోడలు వచ్చింది. ఆ కోడలు శశిరేఖ కొడుకునో బిడ్డనో కంటే మనకు మనవడో మనవరాలు అత్తయ్య ఇంటికాడ ఎత్తుకొని కృష్ణ పరందాం అనుకుంటా ఆ పుల్లగాలను ఆడించుకుంటా ఉండే బాధ్యత మనది. ఇప్పుడు ఆ కొడుకుతోడ బిడ్డ లేక చిన్నవేందంటే నవరాలు నవ్వుతారు.
అంటే నవరానోళ్ళంటే నవరానోళ్ళంటే చెప్తా అన్నట్టు.
ముసలు
ముసలోళ్ళు పళ్ళు లేని వాళ్ళు నవ్వుతా చూడు ఎట్లా నవ్వుతారు వాళ్ళు, బక్ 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 మూతంతా మూసుకుంటా బక్ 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 బక్.
గా యొక్క
పళ్ళు లేని వాళ్ళు ముచ్చట పెట్టినా సొల్లంతా కారుడే.
అంతే, ఎడిదాటే పోతుంది.
చూడు
ఎవరు పళ్ళు చూస్తారా అని ఇదే.
ముసల్దాన్ మూతుడు కొండగట్టు చిన్న కొద్ది మూతి అయినట్టు అయింది.
అంత బతుకు బతుకుతారు.
ఒక మాట అన్నవే, ఇవాళ కనుకనేమి బిడ్డలు లేనందున మనమేమో చేద్దామన్నా. ఇప్పటికప్పటికన్నారు మాన చెక్క పురమాన కదకది పురమాన చెక్క ఇరుమాన కదకది ఏ మాల చెక్క ఆ మాలకి అంటున్నారు. ఒక్క పిల్ల కలిగి రాదు, చిల్ల పిల్ల చేతికి రాదు, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలన్నారు. మరి కోటి వరాలు పోసిన కోడలు ఎప్పుడు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడు ఎప్పుడు కొడుకు కాబోడు నాదా. నాదా ఇప్పటికప్పటికన్నారు అన్నలున్న కాడ చెల్లెలుండాలి, చెల్లెలున్న కాడ అన్నలు ఉండాలి. కాలు జారితే చెయ్యాసరన్నారు, చెయ్యి జారితే కాలాసరంటారే. మరి చెల్లెకేమో అన్న తోడవునాట, అన్నకేమో చెల్లె తోడవునన్నరే. మనకు కన్న బిడ్డలు ఉండాలంటే 7 నాగబండ్లు, 7 పై బండ్లు, 7 గాడి బండ్లు, 3 ఏళ్ళ 21 నాగబండి కట్టుకోని సురా 33 కోట్ల దేవాన దేవతల పోయి తెవుగ దేవుడు మెచ్చి వరం ఇయ్యవచ్చు, పగ దేవుడు మెచ్చి మనకు బలం ఇయ్యవచ్చురా. కాటమయ్యా
పర్వాలేదు బామా, నేను పోయి పనుల ధనం రింపుతను తయారై ధనం కూడా కాడికి రమ్మన్నాడు. ఎప్పుడైతే రాజు భార్య తోలి చెప్పిండు అదిగో అటువంటి ఆగో బయలుదేరి ధనం కోట కాడికి ధనము కోట వేడికైనా రాజుగానే వస్తాడు. రామ రామ రామన్నో రామ. ఎప్పుడైతే రాజు ధనం కోట కాడికి వచ్చిందో పళ్ళ ధనం రింపనున్నాడు.
ఏడు నాగ బండ్లు 7 గై బండ్లు మూడేళ్ళ 21 బండి శృంగారించబట్టిన సుట్టలల్లా సున్నాలు ఆరేళ్ళ అన్నాలు లక్ష్మణ రాజు కూడా బండ్లు కడతాడు. ఎప్పుడైతే రాజు బండ్లు కట్టిన బండ్ల ముందు నిలబడ్డాడు. ఏ రంగా భార్య వస్తుందని భార్య అక్కడికి ఎదురు చూడబడ్డారు.
అయినా కానీ నేను దేవతల పోయే పోతాను కానీ
ఏందో మళ్ళీ ఏమైందో?
మరి నా కోడలతో చెప్పకపోతే నా కోడలు నా మీద పన్నాగ వండుతుందేమో. అందుకే అంటారు, చెప్పి చేసిన దానికి శంకరం లేదంటారు, చెప్పక చేసిన దానికి బహుబాధలు అంటారే అమ్మ. రాను రాను కనుక ఏమి కోడలు గదివేడి గచ్చనా నా కోడలున్నా వేడికి బాలరానే వచ్చనా, కోడలున్నా వేడికి బాలరానే వచ్చనా. కోడలా శశిరేఖ, కోడలా శశిరేఖ
నోను దొరక సోన ఏంది గట్లా నువ్వు ఓ మంచివాడు
ఓ దాసిదానా,
ఓ ఏందా దొరసాని?
నీ మీద కాలేస్తాను లే,
ఏంది?
మీద కాలేస్తానా?
ఇగో మావాడు ఒకటే అసలుకే మీద పడలే అంటాడు మా ఆయనకు.
ఎవరో మీ వానికి అంతేనా? మరి ఏం చేయమంటాడు?
ఇగో గిట్ల రెండు గాళ్ళు వేయమని అంటాడు ఇక మావాడు.
వానికి ఇజ్జత్ లేదు, నీకు మానవ లేదా?
ఇగో గిట్ల ఎత్తనే మాట్లాడు బిడ్డ, నీ పక్కన గిట్ల ఎత్తది.
అనుకోని ఇంకేది
వానికి ఇచ్చేదని మాన తీ కాదు లే, అది చచ్చిపోతా నీ దాని పానం ఎంత జుట్టు కూడా అంత లేదు.
అప్పటికప్పుడే కప్పితే ఇంకా తీసేయి ఉడుకుతాడు పెద్ద
తీ
అరే లేవే, నా ముసమడతలేదు.
లే ముసమరగా అలా చచ్చిపోతుంది.
వాడెట్లా పంట అంటే గిట్టేస్తా అంటే లేదా?
మావాడు మందం ఉంటాడు కాస్త.
ఏ నీకన్నా ఏమో మంచిగా కలిసిందా మీ ఇద్దరికి?
దాసి కోడలా శశిరేఖ
అక్కడ చూడు, ఆడిదాని పండుడు అంగీతం అదే నానే.
మొదలు బిత్తిర్లా
తెలుగోళ్ళు కాదా, వాగు పొరత తొయ్యల పట్టినట్టు.
అవో నీ వాంఛ.
వద్దు, ఎక్కడెక్కడనే వద్దు.
అది ఏ ఊరు? హైదరాబాద్ కాదురా, తాళ్ళపల్లి.
కాళ్ళు పూస పెళ్లి
తాళ్ళ పూస,
మనకు అదిగే ఉంటుంది తాళం.
ఓకే, నల్ల కూసాది కాదు.
తాళ్ళ పూస. అబ్బో,
కాళ్ళు గుర్తు పెట్టుకో.
నీ దోమలు పాడవాడు ఏ దోమలు ఇవి ఏంది?
ఏ దోమలు పాడవాడు, ఏం దోమలు ఇవి?
ఈత పూస పెళ్లి కూడా ఉన్నాడురా.
వేరే పోయిండు కానీ దా మీది పెట్టకుండా కింది దాన్ని పెట్టిపోకపోయా.
వేరే వేయండి కానీ కింద ఏటి కింది
అయ్యో మీది ఫ్యాన్ పెట్టకుండా టేబుల్ ఫ్యాన్ అంటే పెట్టిపోకపోయా. సల్లా వండుకుంటూ చెల్లె అంటే ఇంకా కూలర్ పెడితే అయిపో నీకు.
గయ్యరు బిడ్డ. అవో కూలర్, అవో కూలర్ అంటారు
ఎంత బాగా చల్లగా వస్తుందా?
బట్టలు. అవో
అబ్బో వద్దు
దాసి
ఒకసారి ఏ పనులా ఊరికే పొడతారు ఈ పొరుడు పాడవాడు. ఏ పక్క అంటే ఆడిది ఆ పక్కన వేసి రావాలి.
అంటే చెల్లె నువ్వు అయితే నచ్చినప్పుడు లేస్తాను, అసలే పోతలేవు. ఏంది మళ్ళా మళ్ళీ ఏంది?
ఓ దాసిదానా, ఏమో మా అత్త పిలిచినట్టుగా అలికి పడుతుంది.
ఓ అబ్బో, ఏమో మీ ఆతమ్మ పిలిచినట్టే నాకు.
ఏ ఆతమ్మ కాదు, ఆంటీ ఆంటీ.
అత్తమ్మ కాదే అత్తమ్మ అనా తాగు తావత్తు పెట్టాలి అత్తమ్మ.
అయ్యో మీరు దొరసాన్లు అయితే నేను చిల్లర జాతి కదే. ఆతులమ్మ పిలుస్తాందా?
ఏ ఆంటీ ఖచ్చితంగా కూడా దీన్ని.
అత్తమ్మనే
గాయ చూడు, మా ఆయన ఎంత మంచిగా కూకున్నాడు. మూట ముందు వేసుకొని దొర లెక్కలే కూకున్నాడు. చదువుకో ఉండే కొడుక, ముందే చదువు
మా
ఏముంటే
నూకల ముందే
మా అత్తమ్మ ఆళ్ళగాని అల్లచ్చి పిలుస్తాను, నేను మంచిగానే కూర్చుంటుంది.
ఆయన దేవుడు అనుకోవాలి.
మా అత్తకి ఆళ్ళగాని అల్లచ్చి పిలుస్తాంది. మా అత్త మరి ఏం పని కలిగిందో
మీ అత్తకు ఏం పని కలిగిందో పోయి చూసేద్దాం బాబా.
తప్పుడు ఇప్పుడు నేను పోను. పోకపోతే మా అత్త ఏమనుకుంటది, నేను గింత పిలిచినా మా కోడలు వస్తుంది, మా కోడలు గింత గర్రా, గింత అహంకారమా, గింత మన వాళ్ళ
గింత గింత అహంకారం, గింత మదవా లంజ కనుకుంటుంది.
అనుకుంటా అనుకుంటుంది.
అనుకుంటా
అనుకుంటది. మా అత్త పిలిచినప్పుడు పోవాలి, ఏం పని కలిగిందో
ఏ పోన్నావా, ఎందుకంటే బాధపడుతుంది మీ అత్తమ్మ.
పోదాంరా మా అత్త పిలుస్తుంది, ఏం పని కలిగిందో ఎందుకు వచ్చిందో అని.
అబ్బో
నేను మొగడు చచ్చిపోయినా గింత ముసుకేసింది.
నాకెందుకు మొగలేరురా? ఆ చూడు పవన్, పవన్ మర్యాద.
ఏ అంత దుబ్బెంత ఏడబడినట్టునే ఏడవాడు అంత
చూడలేరు
ఏమో గింతగానే దుబ్బైంది.
మంచిగా.
మా అత్త పిలుస్తుంది పోదాం రమ్మని చూడు, అది కోడలు చేసాక ఇంటి ముందు బయలుదేరినా గొంప గొంప సాపునాడు సాపునాడు.
చీర చీర ఊసిపోతాను చీరే.
పోతే అది బిడ్డ లోపల మందంలాగే ఉన్నది.
నీ లంగ పడద మంద పొక్కలు ఉంటాయి లంగకు.
ఏమైనా పొక్కలు చూస్తుంది పాడుకావు. మంది దండాల పడి పోయి పొక్కలు చూస్తారు కథ లేనప్పుడు.
ఇట్లుంటాయి.
అమ్మా బదట్ల బండి.
అయ్యరా.
ఏంది ఓ కాకి ఏందే? ఏంది ఓ చేయి పెట్టు. అంబేద్కర్ గారి తప్పు చదువుతుంది.
బిడ్డ, ఏంటిది బిడ్డ ఇది?
ఓ గుత్తి.
ఏం గుర్తురా ఇది?
కాలిసేల గుత్తి.
పాలసేన గుత్తా? ఇది ఎవరిది గుత్తి?
తొలగొట్టే పడింది.
గుత్తి పాడు కూడా పట్టుకుంటే పిరికడు ఉండదు రై గుత్తి. అందుకని గుత్తి అంటే అయ్యో మా ఆయన గుర్తు పెడుతున్నావు.
ఇక ఇది సాపు ఇరకబట్టుకున్నది సాపు వచ్చింది ఇక.
ఏ!
కూర్చో గంతే.
అగో అగో అగో.
ఓ దాసి, మా అత్తను చూస్తావానే?
ఓ చూసినా.
మా అత్త ఎట్లున్నా చూసినావానే?
ఓ మీ అత్త మళ్ళా వాళ్ళకి ఇంత పోయేటట్టున్నావా?
మా అత్త మళ్ళీ వాళ్ళకి ఇత్త పోయేటట్టున్నది.
ఓ అట్లా అంటే మీ అత్త బాధపడుతుంది పో.
ఎందుకు బాధపడుతుంది మా అత్త? రోజాన రోజు పీట కోసి పెట్టుకునేది. ఇలా సింగులు అల్లాడేసింది, మంచిగా కొత్త చీర కట్టింది, అర్రలు కాదా
ఓ సింగులు అర్రల పోసిందే ఇవాళ.
ఓ ఇంకా నీ పుణ్య దేవుని పోసింది అంటే లేవు.
అల్లాడేసింది.
అర్రల కాదా?
కాదు కాదు.
ఏ అర్రల పోసుకొని వచ్చింది కాదా? అర్ధ గంట.
ఆ సింగులు అల్లాడేసింది, బుగ్గల బుగ్గల జాకెట్ తొడిగింది, జేరుగుడ్డలు జడేసింది, ఓ జడి నిండా పూలు పెట్టింది.
కథ ఇది. అలవాటు.
మా అత్తయ్యలు అందంగా తయారైంది. ఏ ఊరికి పోతుందో ఏ పల్లె పోతుందో అని అడుగుతావు.
అడుగు బాబా,
అత్తమ్మా, ఓ అత్తమ్మా,
తొందరగా అడుగు.
ఆంటీ.
ఇలా కొత్త చీర కట్టినావు, కొత్త జాకెట్ తొడిగినావు, సిగల పూలు పెట్టినావు, జేరుగుడ్డలు జడేసినావు, మరి కమ్మల గున్నాలు పెట్టినావు, అందంగా తయారైనావు.
ఆ, ఆ. ఆ.
మీ అవ్వగారింటికి పోతానవా, లేకపోతే మా మామళ్ళ అత్తగారింటికి పోతానవా, మా ఆయన వాళ్ళ అమ్మగారింటికి పోతానవా?
ఆ.
ఈ బిత్తిరు మంచిగా గట్ట కాదు కానీ ఏంది మళ్ళాను?
మీ అమ్మగారింటికి పోతానవా, మా మామ వాళ్ళ అత్తగారింటికి పోతానవా, లేక మా ఆయన వాళ్ళ అమ్మగారింటికి పోతానవా?
ఏయ్ వీళ్ళు తాళ్ళ పూస
ఏ ఇక మనకు తిరుగుతలేదు.
అయితే.